అందరూ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజెస్ పైన గత కొద్ది రోజులుగా కూడా చాలామందిలో, ఇప్పటికీ కూడా చాలామందిలో క్షేత్రస్థాయిలో ఒక ఆందోళన, ఒక తెలియనటువంటి ఒక కన్ఫ్యూజన్. అసలు ఏంటి ఇదంతా కూడా, ఏం జరుగుతుంది, ప్రభుత్వం మెడికల్ కాలేజెస్ అనేవి ప్రభుత్వం నడిపిస్తే బాగుంటుందేమో అనేటువంటి వాదన చాలామంది ఉన్నటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తూ ఉంది, 17 మెడికల్ కాలేజీలు కూడా మనకి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నడుపుతుందంటే ఇచ్చారు 17 మెడికల్ కాలేజీలు కూడా. ఆ 17 మెడికల్ కాలేజీల్లో ఎన్ని కంప్లీట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే 5 కంప్లీట్ చేసింది, 2 ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చేసాయి, ఇంకొక 3 అంటే ఆల్మోస్ట్ ఒక 10 మెడికల్ కాలేజెస్ వరకు కూడా మనకి సుమారు పూర్తి అయిపోయి వచ్చే దశలో ఉందన్నమాట. రిమైన్ కాలేజెస్ అనేవి చేయాల్సి ఉందన్నమాట. అంటే నేను జనరల్గా ఏ ప్రభుత్వం అయినా కానీ ఒక ప్రాజెక్ట్ తీసుకునేటప్పుడు కొన్ని కంప్లీట్ చేయగలుగుతుంది, కొన్ని కంప్లీట్ చేయలేదు. సో దాని తర్వాత వచ్చే ప్రభుత్వాలు దాన్ని కొనసాగించడం అనేది చాలా సాధారణంగా జరుగుతూ ఉంటుంది ఏ ప్రభుత్వం అయినా కానీ. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏం చెప్తూ ఉంది, ఈ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా మేము పీపీపీ మోడల్లో డెవలప్ చేస్తాము. అంటే పీపీపీ అంటే ప్రైవేటైజేషన్ అయిపోతుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, చాలామంది చెప్తూ ఉన్నారు ప్రైవేటైజేషన్ కాబోతుంది, ప్రైవేటైజేషన్కి ఇచ్చేయబోతూ ఉంది ప్రభుత్వం అని చెప్పేసి అని చెప్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం లేదు, ప్రభుత్వం ప్రైవేట్ కాదు, వీళ్ళెవరికి ఏం తెలియదు అసలు, పీపీపీ అంటే ప్రైవేట్ కాదు, అసలు పీపీపీ అంటే ఏంటి అనేది కూడా జగన్మోహన్ రెడ్డి తెలియదు అని చెప్పేసి అని వాదనలు మనకి వీళ్ళు అంటూ మనం చూస్తూ ఉన్నాం. పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈ పీపీపీ మోడల్లో మేము వెళ్తాము, ఇలా ఈ మోడల్లో వెళ్తామని చెప్పేసి అని తెలుగుదేశం పార్టీ చెబుతూ ఉందన్నమాట, అంటే ప్రభుత్వం చెబుతూ ఉందన్నమాట. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుంది లేదా తెలుగుదేశం పార్టీ ఏమనుకుంటుంది అనేది కాసేపు పక్కన పెడితే కనుక, ఒక సాధారణ ప్రజలు, రాష్ట్రంలో ఉండేటువంటి చాలామంది ప్రజలు ఏం కోరుకుంటూ ఉన్నారనేది ఎప్పుడైనా ప్రభుత్వం ఒక సర్వే, ఒక ఐవీఆర్ఎస్ సర్వేనో లేకపోతే ఇంకోటి ఇంకోటి లేదా ఆ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ ఎమ్మెల్యేస్ ద్వారానో ఏమైనా సర్వే చేసిందా, ఏమైనా ఒక ఎంక్వైరీ ఒక చేసుకుంటూ ఉందా అంటే ఏమీ లేదని చెప్పాలి. ప్రభుత్వం అనుకుంది పీపీపీ మోడలే బెటర్ అని చెప్పేసి అని, సో అలా వెళ్ళిపోదాం అనేది వాళ్ళ ఉద్దేశం, అంతే తప్ప ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది. కానీ మెజారిటీ ప్రజలు అంతేందుకండి, తెలుగుదేశం పార్టీని అభిమానించేటువంటి చాలామందితో మాట్లాడే విషయం మనం ఈ సందర్భంగా చెప్తే కనుక, సాధారణ ప్రజలు అంటే రాజకీయ పార్టీ అంటే రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్ళు కాదండి, సాధారణ ప్రజలు అంటే తెలుగుదేశం పార్టీని అభిమానించేటువంటి వాళ్ళు కూడా చెప్పే విషయాన్ని మనం ఈ సందర్భంగా మనం చెప్తే కనుక, అరే ప్రభుత్వం చాలా విషయాల్లో చాలా చాలా మంచి పనులు చేస్తూ ఉంది కదా, సంక్షేమం అని కానీ కొన్ని కొన్ని విషయాలు అమరావతి విషయంలో కానీ చేసుకుంటూ వెళ్తూ ఉంది. కానీ ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాల విషయంలో ఎందుకు ఇలా చేస్తూ ఉంది, ప్రభుత్వమే నిర్వహిస్తే బాగుంటుందేమో కదా, ఎందుకు ఇలా పీపీపీకి ఇవ్వటం, మళ్ళీ ప్రైవేట్ వాళ్ళని తీసుకురావటం ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్, ఒక ఆందోళన, ఒక వెర్షన్ అయితే మాత్రం ఒక సాధారణ ప్రజలు ఉన్నమాట వాస్తవం.
కానీ పీపీపీ ఎలా బెటర్ అవుతుంది ఏంటి అనేది ప్రభుత్వం ఇంతవరకు కూడా పీపీపీ బెటర్ అని చెప్పేసి ఆల్రెడీ ఒక టెండర్స్ కూడా ఇవ్వడం మనం చూసాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ముందుకు రండి, మేము ఇలా ఇస్తామని చెప్పేసి ముందుకు రావడం, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఒక ధర్నాలు చేయటం, ఏదైతే మెడికల్ కాలేజెస్ కంప్లీట్ అయ్యి ఉన్నాయో ఆ కాలేజెస్ దగ్గరికి వెళ్ళి ఇగో మేము ఏ కాలేజ్ కట్టలేదన్నారు కదా, ఏమీ పూర్తి చేయలేదన్నారు కదా, ఇగో మేము చేసింది ఇది, మేము ఇక్కడ ఇలా అలా క్లాసెస్ రన్ అవుతున్నాయని చెప్పేసి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అక్కడికి వెళ్ళి ధర్నాలు చేయటం, దానికి చాలా చోట్ల పర్మిషన్స్ లేవని చెప్పేసి అడ్డుకోవటం, ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే ఇక్కడ Telugu Desam party, YSR Congress party version ఇది. ఇప్పుడు కూటమిలోనే మూడు పార్టీస్ ఉన్నాయి కదా, మూడు పార్టీల్లో ముఖ్యంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. యాక్చువల్గానండి ఇక్కడ చాలామంది మాట్లాడుతున్న విషయం కానీ మనం అంటే ఎంతసేపు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ ఉన్నారు కదా, ప్రభుత్వంలో మూడు పార్టీస్ ఉన్నాయి. మూడు పార్టీస్లు కీలకంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అంటే కూటమి కట్టేదానికి కానీ, కూటమి అబ్సల్యూట్ మెజారిటీ వచ్చేదానికి కానీ పవన్ కళ్యాణ్ గారి కృషి కానీ, పవన్ కళ్యాణ్ గారి పాత్ర కానీ చాలా కీలకం కదా. అది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎందుకంటే 2024 ఎలక్షన్స్లో ఒక వేవ్ రావడానికి గల కారణం మెయిన్ ముఖ్య పాత్ర పవన్ కళ్యాణ్ గారికి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇంతటి కీలకమైనటువంటి నిర్ణయంలో అంటే ప్రజలకి, అలాగే సాధారణ మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకి ఎంతో లబ్ధి చేకూరేటువంటి ఒక కీలక నిర్ణయం విషయంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఏమనుకుంటూ ఉన్నారు, దీని గురించి ఏం మాట్లాడరా, ఏమైనా చెప్తారా, ఏమైనా ఇచ్చేస్తారా అనేది చాలామంది కోరుతూ ఉన్నారు, చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు అన్నమాట. కానీ అసెంబ్లీ సమావేశాలు జరిపాయి, అసెంబ్లీ సమావేశాల్లో కూడా చాలా విషయాలు మాట్లాడారు, చాలా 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 విషయాలు వచ్చాయి. కానీ ఈ మెడికల్ కాలేజెస్ విషయంలో ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన విషయం లేదు. వ్యూహాత్మక మౌనం, వ్యూహాత్మక తప్పిదం ఏమైనా చేస్తూ ఉన్నారా అనేటువంటి వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అంటే చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉంటారు కదా, మనకి ఒక వ్యూహం ఉంటుంది, వ్యూహం ఉంటుంది అని చెప్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. అంటే ఇక్కడ ఏమైనా వ్యూహాత్మక మౌనం పాటిస్తూ ఉన్నారా అంటే ఏదైనా ఒక సందర్భంలో మాట్లాడాల్సిన దగ్గర మాట్లాడకపోతే ఖచ్చితంగా వ్యూహాత్మక తప్పిదమే అవుతుంది కదా అనేటువంటి ఒక వార్తలు చాలా సందర్భాలు వినిపిస్తూ ఉన్నాయి. చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉంటారు, మనది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదు, ప్రజలు ఏం కోరుకుంటారో సాధారణ ప్రజల్లో ఒక క్షేత్రస్థాయిలో ఉండేటువంటి విషయం ఏమైతే ఉంటుందో దానికి అనుగుణంగానే ప్రభుత్వం నడుచుకుంటుంది, మనది ప్రజాప్రభుత్వం, మనది మంచి ప్రభుత్వం, మనది ప్రజాప్రభుత్వం అని చెప్పేసి అని చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పడం మనం చూస్తాం. కానీ పవన్ కళ్యాణ్ గారు మరి ఎందుకు ఇంతమంది చాలా అంటే ఇప్పుడు ఒక మెడికల్ కాలేజెస్ 17 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయితే అందులో రిజర్వేషన్ కేటగిరీ పరంగా కానీ, ఒక క్యాస్ట్ పరంగా కానీ, ఒక కమ్యూనిటీ పరంగా కానీ బడుగు బలహీన వర్గాలకి ఎంతో లబ్ధి చేకూరే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది కదా. సో అటువంటి ఒక మంచి దీనిని ఇలా ప్రైవేట్ చేసేస్తే, ప్రైవేట్ విషయంలో ప్రైవేటైజేషన్ లేకపోతే సరే ప్రైవేట్ అంటే ఒప్పుకోవట్లే ఇక్కడ ప్రభుత్వం. సో ppp model వెళ్తే కనుక ppp మోడల్లో వెళ్ళేటప్పుడు ప్రభుత్వ పరంగా నిర్వహిస్తే ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి, అటువంటి బెనిఫిట్స్ ఇస్తారా ఏంటి అనేది ఒక క్లారిటీ ఏమైనా ప్రభుత్వం ఇస్తుందా? ఇంతవరకు ఏమీ లేదండి. ఏంటంటే మేము పీపీపీలు వెళ్తున్నాం, పీపీపీలు వెళ్తున్నాం అని చెప్పి చెప్తూ ఉన్నారు తప్ప దీనిలో ఎటువంటి క్లారిటీ ఇంతవరకు లేదు. అయితే ఇక్కడ PAWAN KALYAN గారి పార్టీ కానీ PAWAN KALYAN గారు కానీ ఏమైనా మాట్లాడతారంటే ఇంతవరకు ఏం మాట్లాడలేదు. వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారా లేకపోతే వ్యూహాత్మక తప్పిదం చేస్తున్నారు PAWAN KALYAN గారు అనేది మాత్రం మనం చూడాలి. ఇది ఓవరాల్గా మెడికల్ కాలేజెస్ పైన ఇప్పటికీ కూడా మళ్ళీ చెప్తున్నానండి, క్షేత్రస్థాయిలో మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వమే నిర్వహించాలి, ప్రభుత్వమే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్న విషయం, చాలామంది కోరుకుంటున్న విషయం అది. కానీ మరి ప్రభుత్వాలుగా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ ఏమనుకుంటున్నాయి అనేది, ఎందుకంటే మన రాష్ట్రంలో కూటమిలో మెయిన్ భాగస్వామిగా ఉన్నటువంటి వాళ్ళలో కీలకమైనటువంటి పార్టీస్గా జనసేన, తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి మరి జనసేన అధినేత PAWAN KALYAN గారు చాలా సందర్భాలు మాట్లాడుతూ ఉంటారు, ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోరిక మేరకే మేము నడుచుకుంటామని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి మరి ఈ తరుణంలో మరి PAWAN KALYAN గారు ఏం మాట్లాడతారు ఏంటని చూడాలి. లేదు చంద్రబాబు గారు ఏం చేసినా రైట్ అనుకున్న అని ఊరుకుంటారా ఏంటని చూడాలి. Thank you.